భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య కొద్దిసేపటి క్రితం పూణేలో కీలకమైనటువంటి 4వ T20 match ప్రారంభమైంది. సో ఈ కీలకమైనటువంటి మ్యాచ్లో ఈ సిరీస్లోనే తొలిసారిగా ఇంగ్లాండ్ కెప్టెన్ జోస్ బట్లర్ టాస్ గెలిచాడు. సో మొదటి 3 T20 మ్యాచ్లలో భారత కెప్టెన్ Surya Kumar Yadav టాస్ గెలిచాడు కదా, ఈ మ్యాచ్లో జోస్ బట్లర్ టాస్ గెలవడం జరిగింది. అయితే మొదటి 3 T20 మ్యాచ్లలో టాస్ గెలిచినటువంటి భారత కెప్టెన్ Surya Kumar Yadav ఏం చేసిండో ఈ కీలకమైనటువంటి 4వ మ్యాచ్లో టాస్ గెలిచినటువంటి జోస్ బట్లర్ అదే పనిచేసిండు. సో టాస్ గెలిచిన వెంటనే తడుముకోకుండా బౌలింగ్ ఎంచుకున్నాడు. సో ఈ కీలకమైనటువంటి మ్యాచ్కి భారత జట్టులో 3 ప్రధానమైనటువంటి మార్పులు జరిగాయి. ఒక రకంగా చెప్పాలంటే భారీ మార్పులు అని చెప్పాలి. ధ్రువ్ జురెల్ స్థానం, ఇంతకుముందు మనము వీడియోలో చెప్పుకున్నట్లుగా ధ్రువ్ జురెల్ స్థానంలో రింకు సింగ్ మళ్ళీ ఈ మ్యాచ్లోకి బరిలోకి దిగడం జరిగింది. అదేవిధంగా మహమ్మద్ షమీకి రెస్ట్ ఇచ్చి మహమ్మద్ షమీ స్థానంలో Arshadeep Singh తీసుకోవడం జరిగింది. అదేవిధంగా వాషింగ్టన్ సుందర్కి రెస్ట్ ఇచ్చి శివం దుబేని మ్యాచ్లోకి తీసుకోవడం జరిగింది. సో రింకు సింగ్, Shivam Dube వీరిద్దరు కూడా మరి మంచి హిట్టర్లు, అదేవిధంగా ఫినిషర్లో బ్యాటర్గా పేరు తెచ్చుకున్నటువంటి రింకు సింగ్, శివం దుబేలకు ఈ మ్యాచ్లో స్థానం ఇచ్చారు. అంటే ఒక స్పిన్నర్ను తగ్గించారు వాషింగ్టన్ సుందర్. వాస్తవానికి ఆల్రౌండర్ వాషింగ్టన్ సుందర్ అని చెప్పుకున్నాం, కానీ ఈ సిరీస్లో ఆల్రౌండర్గా పూర్తి స్థాయిలో సరైనటువంటి పాత్రను పోషించలేదని చెప్పాలి. పూర్తి స్థాయిలో బౌలింగ్ వేయలేదు, అలా అని బ్యాటింగ్లో కూడా పెద్దగా రాణించింది లేదు వాషింగ్టన్ సుందర్. అందుకని వాషింగ్టన్ సుందర్ ప్లేస్లో Shivam Dube కూడా బౌలింగ్ వేసే సామర్థ్యం ఉంది, ఫాస్ట్ మీడియం బౌలింగ్ వేస్తాడు. సో ఆ విధంగా ధ్రువ్ జురెల్, మహమ్మద్ షమి, వాషింగ్టన్ సుందర్ వీరి ముగ్గురు స్థానాల్లో రింకు సింగ్, Arshadeep Singh, శివం దుబేలను భారత జట్టులోకి తీసుకోవడం అనేది జరిగింది. సో ఆ విధంగా చూసినట్టయితే మొత్తంగా భారత్ ఆడేటటువంటి ఫైనల్ 11 చూసినట్లయితే ఓపెనర్గా Sanju Samson, Abhishek Sharma, ఆ తర్వాత మూడవ స్థానంలో Surya Kumar Yadav. మూడవ స్థానంలో Surya Kumar Yadav వస్తాడా, Tilak Varma వస్తాడా అనేది అప్పటి సిచ్యువేషన్ బట్టి చూస్తారు. ఎందుకంటే Sanju Samson అవుట్ అయితే సూర్యకుమార్ యాదవ్ వస్తాడు, లేదా Abhishek Sharma మొదట అవుట్ అయితే Tilak Varma, అంటే లెఫ్ట్ హ్యాండర్ బ్యాటర్ అవుట్ అయితేనేమో లెఫ్ట్ హ్యాండర్ బ్యాటర్ వస్తాడు, ఎవరు Tilak Varma, Abhishek Sharma అవుట్ అయితే. అదేవిధంగా రైట్ హ్యాండర్ బ్యాటర్ అయినటువంటి Sanju Samson అవుట్ అయితే రైట్ హ్యాండర్ బ్యాటర్ అయినటువంటి సూర్యకుమార్ యాదవ్ రావడం జరుగుతుంది. ఆ తర్వాత ఐదవ స్థానంలో ఆల్రౌండర్ Hardik Pandya, ఆ తర్వాత ఆరవ స్థానంలో రింకు సింగ్, ఏడవ స్థానంలో Shivam Dube, ఎనిమిదవ స్థానంలో Axar Patel, తొమ్మిదవ స్థానంలో Ravi Bishnoi, 10వ స్థానంలో Arshadeep Singh, 11వ స్థానంలో Varun Chakravarthy. ఇది భారత బ్యాటింగ్ ఆర్డరు. మొత్తంగా చూసినట్లయితే ఒక స్పెషలిస్ట్ ఫాస్ట్ బౌలర్ ఒకడే ఉన్నాడు, Arshadeep Singh. అయితే Hardik Pandya కూడా ఫాస్ట్ బౌలింగ్ చేస్తారు కాబట్టి Arshadeep Singh, Hardik Pandya వీరిద్దరు రూపంలో ఫాస్ట్ బౌలర్. అదేవిధంగా అవసరమైతే Shivam Dube కూడా మీడియం ఫేస్ వేసేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక స్పిన్నర్లు చూసినట్లయితే Axar Patel, Ravi Bishnoi, Varun Chakravarthy ముగ్గురు స్పెషలిస్ట్ స్పిన్నర్లు. అదేవిధంగా Abhishek Sharma, Tilak Varma కూడా స్పిన్ బౌలింగ్ వేసేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి వాళ్ళు. సో ఒక బ్యాలెన్స్డ్ టీంని ఎంచుకున్నట్టుగా తెలుస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ మ్యాచ్లో గెలవాల్సిందే అనేటటువంటి గట్టి పట్టుదలతోటి జట్టు కూర్పును ఎంచుకున్నట్టుగా తెలుస్తుంది. ఇక మరోవైపు ఇంగ్లాండ్ను చూసినట్లయితే ఇంగ్లాండ్ జట్టులో 2 మార్పులు ఉన్నాయి. జేమీ స్మిత్ స్థానంలో జాకబ్ బెతెల్ను తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మార్క్ వుడ్ స్థానంలో సకీబ్ మహమూద్ని తీసుకోవడం జరిగింది. సో ఇంగ్లాండ్ బ్యాటింగ్ ఆర్డర్ చూసినట్లయితే ఓపెనర్గా ఫిలిప్ సాల్ట్, బెన్ డకెట్ వీరిద్దరు ఉంటారు. అదేవిధంగా మూడవ స్థానంలో జోస్ బట్లర్, నాలుగవ స్థానంలో హ్యారీ బ్రూక్, ఐదవ స్థానంలో లియామ్ లివింగ్స్టోన్, ఆరవ స్థానంలో జాకోబ్ బెథెల్, ఏడవ స్థానంలో జేమీ ఓవర్టన్, ఎనిమిదవ స్థానంలో బ్రైడన్ కార్స్, తొమ్మిదవ స్థానంలో జోఫ్రా ఆర్చర్, 10వ స్థానంలో ఆదిల్ రషీద్, 11వ స్థానంలో సకీబ్ మహమూద్. ఇది ఇంగ్లాండ్ యొక్క బ్యాటింగ్ ఆర్డర్. సో మొత్తంగా చూసినట్లయితే ఈ మ్యాచ్లో ఎలాగైనా గెలవాలి అనేటటువంటి పట్టుదలతో ఇంగ్లాండ్ కూడా ఉంది. ఎందుకంటే ఈ మ్యాచ్లో గెలిచినట్టయితే సిరీస్ను 2-2 తోటి సమం చేసేటువంటి అవకాశం ఇంగ్లాండ్కి వస్తుంది. అదేవిధంగా ఇండియా కూడా ఇక్కడే ఈ మ్యాచ్ను గెలిచి ఇక్కడే సిరీస్ను చేజిక్కించుకోవాలని చెప్పేసి ఇండియా కూడా గట్టి పట్టుదలతో ఉంది. కాబట్టి నాలుగవ T20 match మరి రసవత్తరంగా సాగేటటువంటి అవకాశం ఉంది. అందుకే ఇండియా 3 భారీ మార్పులతోటి ఈ మ్యాచ్లోకి బరిలోకి దిగుతుంది. అదేవిధంగా ఇంగ్లాండ్ కూడా 2 మార్పులతోటి బరిలోకి దిగుతుంది. మరి ఈ మ్యాచ్ రసవత్తరంగా సాగేటటువంటి అవకాశం ఉంది.